నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా ఖానాపురం మండల కేంద్రంలోని మంగళవారిపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రహరీ గోడ లేక ఇబ్బందులకు గురవుతున్నట్టు ప్రిన్సిపాల్ మంజుల మాట్లాడుతూ, విద్యార్థులకు అన్ని వసతులు ఉన్నా కానీ ప్రహరీ గోడ లేకపోవడంతో జాతీయ రహదారి ప్రక్కకు ఉండటంతో ఇబ్బందులకు గురవుతున్నట్లు ఇప్పటికైనా పై అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోవాలని తెలియజేశారు. ప్రత్యేకంగా మా పాఠశాలలో గ్రంథాలయం ప్రారంభించిన కాసుల రవికుమార్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజలింగం రమేష్ రాజు, శ్రీను, సుదర్శన్ దేశ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అల్లరి పెట్టద్దు.
అన్నదానం గొప్పది కనుక తెలియదు. గురువును మించిన భక్తి లేదు. అన్నదానం మనుషులందు భక్తులకు తీయగాను గనులు సామగ్రులు ధరలు విషయాలు ఏ విషయమైన తగిన తీయగానే ఉంటుంది. కులం ఏ పనులైనా సత్యము వల్ల నెరవేరుతాయి. అనువనగ చోట మది కుల మానరాదు. కొంచెమైన మది గోవ.
నమస్తే సార్, నా పేరు మంజుల. నేను ఇక్కడ పీజీహెచ్ఎంని. మంగళవారపేట జెడ్పిహెచ్ఎస్ స్కూల్ మాది. ఇక్కడ స్టాఫ్ అందరు సఫిషియెంట్గా ఉన్నారు. ఒక స్ట్రెంత్ ఒకటి కొంచెం తగ్గి ఉన్నది, ఎందుకంటే అందరు హాస్టల్స్ పోవడం వల్ల కొంచెం అదొక్కటి కొద్దిగా తగ్గి ఉన్నది. అంతా మిగతాదంతా ఓకే. మేము నిన్ననే స్కావెంజర్ని కూడా నియమించుకున్నాం. అన్ని రకాలుగా బాగుంది. ఈ మధ్యకాలంలో మా పాఠశాలకు గ్రంథాలయం అనేది ఒకటి కాసుల రవికుమార్ సారు ఒక 10,000 రూపాయల విలువ చేసే బుక్స్ డొనేట్ చేయడం జరిగింది. సార్కు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దానివల్ల ఏంటంటే పిల్లలు మంచిగా పుస్తక పఠనం అనేది బాగా అది ప్రతిరోజు ఏమైనా ఖాళీ పీరియడ్స్ ఉన్నా కూడా, టీచర్స్కి లీజర్ ఉన్నా కూడా చదివించడం జరుగుతుంది. దానివలన వాళ్ళు పుస్తకాలు కాకుండా మిగతా సబ్జెక్టు నేర్చుకోవడానికి చాలా వీలుగా ఉంది. అదొకటి మా పాఠశాలలో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఒక పని. తర్వాత ఇంకా మా పాఠశాల విషయానికి వస్తే ఇది మారుమూలలో ఉన్న ఒక స్కూల్ కాబట్టి దీనికి ఏంటిదంటే ప్రహరీ గోడ లేదు. ముఖ్యంగా మేము 4 వరకు ఉంటాం స్కూల్లో, 4:15 వరకు. తర్వాత ఇక్కడ ఏమన్నా ఎత్తుకపోయినా ఏదైనా కూడా ఎటువంటి కాపలా అనేది లేదు. ప్రహరీ గోడ ఒకటి ఉంటే చాలా బాగుంటుంది స్కూల్కి అని అనుకుంటున్నాను.
వాచ్మెన్ లేరా?
వాచ్మెన్ లేరు, ఎవరు లేరు. ఒక ఓన్లీ ఈ మధ్యనే ఒక స్కావెంజర్ని నియమించడం జరిగింది.
వాష్రూమ్లు ఇట్లా ఎలా ఉన్నాయమ్మా?
అంతా ఓకే. ఈ మధ్యలో అమ్మ పథకం అనేది గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. దానిలో భాగంగా అన్నీ రిపేర్ చేయడం జరిగింది. బాగానే ఉన్నాయి అన్నీ.
మధ్యాహ్న భోజనం ఎలా ఉంటుంది?
మధ్యాహ్న భోజనం బాగానే ఉంటుంది సార్ ఇక్కడ.
అంటే ప్రోటీన్స్ ఆహారం పెడుతున్నారా?
మెనూ ప్రకారం మెనూలో ఉన్నట్టుగానే వండుతారు.
Anjali, I'm studying 10th class, ZPHS high school. Kasura Narendra Kumar sir మాకు, రవికుమార్ సార్ మాకు జైన్ హ్యాండ్ ఫౌండేషన్ 07 అనే పేరు మీద మాకు గ్రంథాలయ పుస్తకాలు అందించాడు. అవి ఒక్క తీరు కాకుండా 7 తీర్ల పుస్తకాలను మాకు అందించాడు. మాకు ప్రాజెక్టు వర్కులకు మరి ఇంకో దేనికైనా పనికొస్తున్నాయి. మాకు ఇచ్చినందుకు బాగా సంతోషంగా ఉంది. సార్కు ధన్యవాదాలు. మాకు 10 సార్లు ఉన్నారు, 7, 4, 5 తరగతులు. మాకు రోజు సార్లు వస్తారు. రాకున్నా మేము గ్రంథాలయాలకు ఉరికొస్తే చదువుకుంటాం. పీటీ టీచర్ పీరియడ్ బెల్ కాగానే ఆటలు ఆడిపిస్తుంది. మాకు గేటు లేదు, పరాడి గోడ లేదు, టాయిలెట్లు అన్నీ బాగున్నాయి. మధ్యాహ్నం భోజనం కూడా బాగానే ఉంది. మా హెచ్ఎం టీచర్ కన్న తల్లిలాగా చూసుకుంటుంది.